ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. ప్రతి నిమిషం ప్రతి ఘడియ మన కోసం శ్రమిస్తున్న పోలీసులను గౌరవిద్దాం. చూడ్డానికి బిచ్చగాడు, కానీ సాయంత్రం అయితే చాలు ఆయన ఓ కరోడ్పతి. ఎస్, మీరు విన్నది నిజమే. ఈ మధ్య కాలంలో మనము ఈ బిచ్చగాళ్ళు కరోడ్పతులు అయ్యారు అని చెప్పేసి వింటున్నాం. కానీ ఇందోర్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ మాత్రం ఆయన నిజంగానే అసలు నువ్వు బిచ్చగాడు ఏంట్రా నాయన అనిపిస్తుంది. నేను ఖచ్చితంగా ఆయన ఫోటో డిస్ప్లే చేస్తాను. ఆయనను చూస్తే ఆయన వికలాంగుడు. ఆయనకి సంబంధించి ఆయన కళ్ళు లోపలికి వెళ్ళిపోయి ఎంత దీనంగా ఉంటాడో తెలుసా మనిషి. ఆ మనిషిని చూసిన వాళ్ళందరూ కూడా అబ్బా పాపం అని దారిన పోయే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఒక్క రూపాయి అన్న వేయాలని అనుకుంటారు. ఎందుకంటే ఆయన చూస్తే అంత బాధేస్తుంది అన్నమాట, అంత దీనస్థితిలో ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటాడు. ఆయన ఒక చక్రాల బండి మీద కూర్చొని భిక్షాటన చేస్తూ ఉంటాడట. అయితే ఇందోర్ సిటీని భిక్ష బెగ్గర్స్ ఫ్రీ సిటీగా చేయాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. దానికి సంబంధించి ఇప్పటికే ఆరు వేల ఐదు వందల మందిని అందరినీ బెగ్గర్స్ని ఒక దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళకి సంబంధించి జాబ్స్ ఇప్పించడం కానీ, వాళ్ళకి సంబంధించి ఇతర ఇతర పనులు నేర్పించడం కానీ, వాళ్ళని మార్చే ప్రయత్నం చేయడం కానీ అన్నీ చేశారు. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. ఇదే క్రమంలో ఒక ఆయనను కలవడం జరిగింది. ఆయన పేరు మంగీలాల్. అయితే ఈ మంగీలాల్కి అసలు కాళ్ళు లేవు, చేతులు లేవు అని చెప్పేసి అంటున్నారు. ఆయన వికలాంగుడు అని చెప్పేసి ఇందాకనే చెప్పారు. మరి ఆయనకి సంబంధించి ఈ వికలాంగుడు అలా చక్రాల బండి మీద వెళ్తున్న క్రమంలో ఇందోర్ వాళ్ళకి కనిపించడం జరిగింది. సరే మిమ్మల్ని కూడా తీసుకువెళ్తాము అని చెప్పేసి పోలీసులు దానికి సంబంధించి ఆయన మీద ఒక చిన్న ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఏదో ఏదైనా ఆస్తి ఉంటుందేమో, ఏమన్నా ఉందేమో అని చెప్పి నామకే వాస్తే చేసిన ఒక ఇన్వెస్టిగేషన్ ఆఖరికి పోలీసులనే మైండ్ బ్లాక్ అయ్యే విధంగా ఉందన్నమాట. ఆయన జాబితాలో ఏమేమి ఉన్నాయో తెలుసా? ఓ ఇల్లు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు ఇల్లులు. ఒకటేమో ఫ్రీగా వచ్చింది, కానీ ఇంకో రెండు ఆయన సొంతంగా కొనుక్కున్నాడంట. అదే కాకుండా ఆయనకి సంబంధించి ఒక కారు కూడా ఉంది. కారే కాదు, ఆయన మూడు ఆటోలను కూడా నడుపుతూ ఉంటాడు. ఇంకా చెప్పుకుంటూ పోతే ఆయనకి సంబంధించి ఏదైతే కారు ఉందో దానికంటూ ఒక డ్రైవర్, ఆయనకంటూ నెలకంటూ ఇంత జీతం. కానీ ఆయన మాత్రం భిక్షాటన చేస్తూ ఉంటాడు. అంటే పొద్దున్న నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు భిక్షాందేహే అని అడుక్కొని సాయంత్రం పూట మొత్తం విచ్చల విడిగా ఆయన సంతోషంగా చాలా హ్యాపీగా ఆ మనీనంతా కూడా ఆయన ఖర్చు పెట్టుకుంటున్నాడు. అదే కాకుండా ఈయనకి సంబంధించి మంగీలాల్కు బంగారం వ్యాపారులు ఉంటారు కదా, వ్యాపారం చేసుకుంటారు, వాళ్ళకి ఈయన వడ్డీలు ఇస్తాడంట. అంటే ఒక బిచ్చగాడికి మూడు ఇల్లులు, అందులో ఒకటి ఆయన దివ్యాంగుడు అని చెప్పేసి రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు ఇచ్చారంటే అది ఓకే. రెండు ఇల్లులు ఆయన సొంతంగా ఉన్నాయి, అందులో దానికి సంబంధించి రెంట్ కూడా ఇస్తున్నాడు, అక్కడ రెంట్ వస్తుంది. ఆయన ఏదైతే మార్వాడి కోట్లకి సంబంధించి లేకపోతే గోల్డ్ బిజినెస్ చేసే వాళ్ళకి ఈయన వడ్డీలు ఇచ్చి ఆ వడ్డీ నుంచి వసూలు చేసుకుంటా ఉంటాడు. ఈయన మూడు ఆటోలు నడుపుకుంటున్నాడు. అదే కాకుండా ఒక డ్రైవరు, ఒక కారు.
ఆయన లైఫ్ చూసిన తర్వాత మనల్ని మనం అసలు మనం ఏం చేస్తున్నాము అనే ఫీలింగ్కి తీసుకొస్తున్నాడు అనమాట. ప్రజెంట్ ఆయనకి సంబంధించిన ఈ స్టోరీ ఏదైతే ఉందో సోషల్ మీడియాలో ఫుల్ వైరల్గా మారింది. ఇక ఆయన పిక్చర్స్ అన్ని పోస్ట్ చేసి నువ్వు గ్రేట్ అయ్యా అంటూ ఇన్స్టాగ్రామ్ అదేవిధంగా కొన్ని పేజెస్లో దీని గురించి వినిపిస్తుంది. మెయిన్లీ ఏంటంటే ఈయన దానికి సంబంధించి ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది అంటే, నాకు ఒక రెండు లక్షల రూపాయల ఇల్లుండే, నేను దాన్ని అమ్ముకుంటే నాకు పది లక్షలు వచ్చింది, దాని తర్వాత ఇలా నేను అమ్ముకుంటూ అమ్ముకుంటూ ఈ స్టేజ్ వరకు నేను కష్టపడి సంపాదించినా నేనేం భిక్షాటం చేయలే అంటున్నాడు. కానీ ఆయన భిక్షాటం చేస్తున్నప్పుడే కదా ఇందూరు పోలీసులకు కనిపించింది. సో అందులో ఏది నిజం ఏది అవాస్తవం అనేది పక్కకు పెడితే ఇందూరులో జరిగిన ఈ ఇన్సిడెంట్కి సంబంధించి ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ వార్త అయితే ఫుల్ వైరల్గా మారింది. దీనికి సంబంధించి మీరేమనుకున్నా ఖచ్చితంగా కమెంట్ చేయండి.